Hi friends, మహమ్మద్ జానీ auto mechanical works Wyra మన పంచాయత్ ఆఫీస్ పక్కనే పెట్టిండు. అయితే నా బైకు కొంచెం రిపేర్ ఉంటే ఆడికి తీసుకెళ్ళిన. అయితే ఈ మేస్త్రి మాత్రానికి బండిని చూస్తే ఏమైంది ఏంది ఒక్కసారి స్టార్ట్ చేసి చూసిండంటే ఆ బండికి ఏమైంది ఏంది మొత్తం కనుక్కోగలుగుతాడు. అది కొంచెం నాది స్లోలో ఆగిపోతుందంటే కొంచెం రేజ్ పెంచుతుండు. అలాగే ప్లగ్ కూడా కొద్దిగా బాగలేదని ప్లగ్ మారుతుండు. ఈ మెకానిక్ పేరు వచ్చేసి మహమ్మద్ జానీ. గత 30 సంవత్సరాలుగా మన వైరాలో షాప్ పెట్టిండు. వైరాలో కూడా పంచాయత్ ఆఫీస్ పక్కనే పెట్టిండు shop. Mohammed mechanic two wheeler mechanic shop అని ఉంటుంది, పంచాయత్ ఆఫీస్ పక్కనే. గత 30 సంవత్సరాల పాటు చేస్తండి నా మెకానిక్. ఈ మేస్త్రి ఇట్లా చూస్తే దానికి ఏమైందో తెలుసుకోవటం అంటే వాళ్ళకి, ఎందుకంటే ఎన్నతో పెట్టిన విద్య ఫస్ట్ నుంచి కూడా ఈ మెకానిక్ ఎలా చేయాలి ఏంది అని వెన్నతో పెట్టిన విద్య. ఈయన ఒక్క బండే కాదు, Pulsar, Bullet, Pulsar, Passion Pro, Passion Plus, Glamour, ఏ బండి అయినా హీరో హోండా ప్లస్ స్కూటీలు, కొత్తకొచ్చిన ఛార్జింగ్ స్కూటీలు ప్లస్ టీవీఎస్ విక్టర్లు, ఏ బండి అయినా సరే నెంబర్ 1కి మెకానిక్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి 30 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి 30 సంవత్సరాల అనుభవం ఉంది. అదేవిధంగా షాప్ కూడా ఆయన సొంతమే పెట్టుకున్నాడు. సొంతం పెట్టుకుండు. అక్కడ ఓన్లీ సర్వీసింగ్ పాయింట్ కాడ సర్వీసింగ్ పిల్లగాళ్ళు ఏరియా ఉంటారు. ఈయన మెకానిక్ చేస్తారు. సర్వీసింగ్ పిల్లగాళ్ళు ఏరియా ఉంటారు. షాప్ మాత్రం నీట్గా తయారు చేసుకుని చూడండి షాప్ని, ఎక్కడ ఏది పెట్టాలో అదే పెట్టుకున్నాడు. దాంతోపాటు ఈ షాప్ కాడ సర్వీసింగ్ సెంటర్ కూడా ఉంది. సర్వీసింగ్ సెంటర్ దానికి ఒక అబ్బాయిని ఏరియా పెడతాడు. ఆ సర్వీసింగ్ సెంటర్ లేనప్పుడు మళ్ళీ వచ్చి మెకానిక్ పెడతారు. ఏ బండి అయినా సరే, పాత బండి, టీవీఎస్, ఏ బండి అయినా సర్వీసింగ్ సెంటర్ ఉంది. అన్నీ నెంబర్ 1 చేస్తారన్నమాట. ఎందుకంటే అనుభవం ఎక్కువ కాబట్టి ఏ బండి స్టార్ట్ చేసి చూస్తే దాన్ని స్టార్ట్ చేసి చూసిందంటే దాన్ని ఇక దాంట్లో ఏం ఫాల్ట్ ఏందో అన్నీ కనుక్కోలేస్తాడు ఆయన. ఎందుకంటే గత 30 సంవత్సరాల పాటు చేస్తున్నాడు కాబట్టి అనుభవం ఉంటుంది ఆయనకి. ఏ బండి అయినా సరే, టీవీఎస్ అయినా, హెక్టర్ అయినా, ఏ హీరో హోండాలో ఏ బండి అయినా సరే, కొత్తగా వచ్చిన ఛార్జింగ్ స్కూటర్లు కూడా, స్కూటర్ అన్నీ ఏ బండి అయినా సరే నెంబర్ 1కి చేస్తాడు. బైక్ మెకానిక్ అన్నీ కొత్త వేయాలని రూల్ కూడా ఆయనకు ఉండదు. ఒక్కోసారి ఆల్టరేషన్ కూడా తెలుసుకుని ఆల్టరేషన్ కూడా వచ్చు. ఎందుకంటే కొంత ఒక్కొక్కటి డూములు కానీ ఏమన్నా తేడా గింత గింత తేడా వచ్చినప్పుడు కొంతమంది ఈ చిన్న చిన్న పనులు ఎవరు చేస్తారని కొత్త డూమ్ కావాల్సిందే, పనికిరాదు ఇది పాడైపోయింది అంటాడు. కానీ ఆ అబ్బాయి ఆ మేస్త్రి అట్లా కాదు, కొన్ని ఆల్టరేషన్ కూడా చేస్తాడు మంచి మంచిగా.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఛార్జింగ్ బళ్ళు అయితే కొంతమంది తెలియనే తెలియదు, దాని ఛార్జింగ్ ఎలా ఎక్కుతుంది, ఎలా చేయాలి, ఏం ఫాల్ట్ ఉన్నాయి ఇవన్నీ తెలియదు. కానీ ఈయనకు మాత్రం అనుభవం ఎక్కువ కాబట్టి నెంబర్ 1గా దాంట్లో ప్రాక్టీస్ అయిన ఉన్నాడు కాబట్టి ఆయనకు మొత్తం తెలుసు. టూ వీలర్ మెకానిక్ మహమ్మద్ జానీ వీడియో చూడండి. వీడియో చివరి దాకా చూస్తేనే మీకు అర్థమైద్ది ఈయన మెకానిక్ పనితనం ఏంటి, ఎలా చేస్తాడు ఏంటి అనేది. ఏదైనా సరే ఎక్కువ ఖర్చు పెట్టి అన్నీ కొత్తవి కావాలని అంటాం అలవాటు లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి అనుభవం ఉంది కాబట్టి ఆల్ట్రేషన్ కొంచెం చేసి కూడా ఆల్ట్రేషన్ చేసుకుంటేనే అది పనికి రాకపోతేనే కొత్తది వేస్తాడు. ఎక్కువ శాతం ఆల్ట్రేషన్ మీదనే ఉంటాడు. ఎందుకంటే ఆయనకు అనుభవం ఉంది. డబ్బులు పెట్టాలంటే ఎంత ఖర్చు మనకి అర్థమైంది కాబట్టి ఆయనకి తెలుసు. దానికోసమని ఆల్ట్రేషన్ చేస్తాం చూడండి. దాని డూమ్ పోయిందంట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛార్జింగ్ బండి డూమ్ కొంచెం నట్లు ఊడిపోయినాయి.
బాయ్ ఫ్రెండ్స్.